హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈ రోజు మనం టార్గెట్ మూవీ స్టోరీ అయితే తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే ఒక ఊరు కనపడుతుంది. ఊర్లో ఒక పిల్లోడు నడుచుకుంటా పోతా ఉంటాడు. ఆన్లైన్లో మెసేజ్లన్నీ చదువుకుంటా. దాంట్లో ఒక పిల్ల ఆన్లైన్లో కంప్యూటర్ ఒకటి అమ్ముతాన్నాను అని చెప్పి పెట్టింటుంది. మళ్ళీ వీళ్ళిద్దరూ బాగా బేరాలు ఆడేసి ఫైనల్ గా $1400 ఆ బిడ్డ దగ్గర నుంచి కంప్యూటర్ తీసుకునేదానికి మన పిల్లోడు ఆ పిల్లనైతే ఒప్పించేస్తాడు. సరేలే ఇంకా మీ ఇంటి అడ్రస్ పెట్టు, నేనే డెలివరీ చేస్తాను ఆ పిల్ల మెసేజ్ పెడితే మళ్ళీ ఆ పిల్లకి వాడైతే అడ్రస్ పెట్టేస్తాడు. ఈ పిల్లని కథ కొంచెం పక్కన పెడదాము. మన హీరోయిన్ ఏం చేస్తుందబ్బా అంటే ఒక ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్ సైట్ లో వర్క్ చేస్తూ ఉంటుంది. ఆడ ఉండే వర్కర్స్ అందరికీ మీరు పైపులు ఎట్ట పెట్టినారో నాకు చెప్పాలి కదా, నేను చెప్పిన ప్లాన్ ప్రకారం పెట్టాలి కదా, లేకంటే ఏవేవి పెట్టినారు లేదు అని చెప్పి నాకు చెప్పాలి కదా అని చెప్పి అందరినీ తిడతా ఉంటుంది. మన హీరోయిన్ పేరు జాంగ్. వాళ్ళు ఆ మేడం గుమ్మునండి పొద్దున ఒక అరసద్దండి అని చెప్పేసి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ పిల్ల ఆఫీస్కి వచ్చేసి వాళ్ళ బాస్కి అపాలజీ చేస్తూ ఉంటుంది. సారీ సార్, వాళ్ళు నాకు కరెక్ట్గా ప్లాన్ ఈ మాత్రం చేస్తున్నాము, ఇది ఇది పరిస్థితి అని నాకు చెప్పలేదు, అందుకని ఇటు జరిగింది, ఇంకోసారి ఇటు జరగకన్నా చూసుకుంటాను అని చెప్పి చెప్తా ఉంటుంది. వాళ్ళ బాసు సరేలే ఇప్పుడు దానికి ఏం చేస్తాము, నీకు తెలియదు అన్నావు కదా, సరేలే అది ఈసారన్నా బాగా చెయ్యి, ఆడుండేటువంటి మొత్తం ప్రాబ్లంలన్నీ నువ్వే క్లియర్ చేయాలా అని చెప్పి ఆయన చెప్తా అంటాడు. కొంచెం పాపం లైకింగ్గా చెప్తా అంటాడు. పాపం ఆ పిల్లని ఇష్టపడతా ఉంటాడు వాళ్ళ బాసు. సరే అని చెప్పి ఆ పిల్ల మళ్ళీ అయితే బయట వచ్చేస్తుంది. వాళ్ళ ఫ్రెండు ఆ పిల్ల ఇద్దరు కొంచెంసేపు కాఫీ తాగేసి కారులో పోతా ఉన్నప్పుడు ఆ పిల్ల అడుగుతుంది, ఏమే బాసు నిన్ను బాగా లైక్ చేస్తా అంటున్నాడు, 24 గంటలు నీతోనే మాట్లాడుతున్నాడు అని చెప్పి. మన హీరోయిన్ మే అదంతా ఏం లేదు మే, మనము బిల్డింగ్ కడుతున్నాం కదా, నాకు టాయిలెట్ అర్జెంట్ అయ్యి ఒక బాత్రూంలోకి పోయినాను, కాకపోతే దానికి ఇంకా వాటర్ కనెక్షన్ అనేది ఏం లేదు, అందుకని ఆడ గలీజ్ అంతా అయిపోయింది, అది తెలిసి ఆయన తిడతా ఉన్నాడు నన్ను, అందుకనే వాటిని క్లీన్గా నువ్వే పెట్టి అదంతా ప్రాబ్లం అంతా నువ్వే క్లియర్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే వాళ్ళ ఫ్రెండ్ పాపం ఫీజులు ఎగిరిపోతాయి, అయ్యయ్యా ఏంది మేము ఇంత రాతగా ఉండవు, మళ్ళీ నువ్వన్నా క్లీన్ చేయొద్దుగా అని. మన జాంగు చేస్తానులే ఉండిమే, నువ్వు ఈ చిత్రంగా ఉండవు, నాకేమైనా తెలిసి చేస్తున్నానా, తెలియకన్నా చేస్తున్నాను అని చెప్పి చెప్తుంది. వీళ్ళిద్దరూ మళ్ళీ దాని తర్వాత హీరోయిన్ వాళ్ళ ఫ్లాట్కి అయితే వెళ్ళిపోతారు. ఇది కొంచెం పక్కన పెడితే ఫస్ట్లో ఒక పిల్లోడు కంప్యూటర్ అమ్మదామని చెప్పి ఆన్లైన్లో మెసేజ్ పెట్టినాడు కదా వేరే పిల్లకి. ఆ పిల్ల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. బాగా ఫుల్గా నీళ్లు పోసుకునేసి నీట్గా తలకాయ గిలకాయ దూకుంటా రెడీ అవుతా ఉంటాడు. అంతలోకి వేరే ఒకడు వస్తాడు. మన పిల్లోడు షాక్ అయిపోతాడు, ఎవరీడు ఎందుకు వచ్చినాడబ్బా అని. సేమ్ అదే డైలాగ్ వాడిని అడిగితే, ఇట్లా మీరు కంప్యూటర్ అమ్మతాన్ని అన్నారంటే మా చెల్లి చెప్పింది, నేను కొనుక్కుందామని వచ్చినాను, కాకపోతే నేను ఒకసారి చెక్ చేసుకోవాలా, అదే కాక మా చెల్లి పాపం ఆడబిడ్డ కదా, ఇంత దూరం వచ్చి ఏమైనా జరిగితే ఇబ్బంది అని చెప్పి నన్ను పంపించిందిలే, అందుకని నేను వచ్చినాను అని చెప్తాడు. పాపం మన పిల్లోడు ఆశలన్నీ అడియాసలు అయిపోతాయి. పాపం లైన్లో పెడదాం అనుకున్నాడు, కాకపోతే ట్రాక్ అన్న ఉండే సర్లే పోయి చెక్ చేసుకోండి అని చెప్తాడు.
అది కొనేదానికి వచ్చినాడు సరే అని చెప్పి అదంతా చెక్ చేసుకుంటా అంటాడు. వీడు పిల్లోడు ఒక బేస్బాల్ బ్యాట్ ఎత్తుకొని ఓని కొట్టేద్దాం ఎక్కువ తక్కువ చేస్తే అనే లెక్కలో గుమ్మును ఉంటాడు పట్టుకొని. బోడు ఓకే కంప్యూటర్ అంతా బాగుండి ఇంకోని డబ్బులు అని చెప్పి డబ్బులు ఇస్తాడు. మన పిల్లోనికి అబ్బా సాల్ స్వామి కంప్యూటర్ అమ్మేస్తున్నాము మస్తు డబ్బులు వచ్చింది అనుకునే టయానికి వాడు కొత్తగా వచ్చినాడు కత్తి ఎత్తుకొని కచక్కని పొడిచేస్తాడు ఈయన్ని. ఆ దెబ్బతో మన పిల్లోడు అయితే చచ్చిపోతాడు. ఆ పొడిచేసిండేవాడు పెద్ద సైకో కిల్లరు. ఓడి ఇప్పుడు ఈ దగ్గర ఉండే కంప్యూటర్, ఓని దగ్గర ఉండే వస్తువులు ప్రతి ఒక్కటి ఆన్లైన్లో పెట్టేస్తాడు అమ్మేదానికోసము. మొత్తం ఓన్ ఐడితో పెట్టడు. ఇప్పుడు చచ్చిపోయినాడు చూడు పిల్లోడు, ఓన్ ఐడితోనే ఒక అకౌంట్లన్నీ క్రియేట్ చేసి వీని అకౌంట్లోకి డబ్బులు పడేడుగా, లేకుంటే క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఇచ్చేడుగా వాడైతే మొత్తం ప్రొడక్ట్స్ అన్ని ఆన్లైన్లో పెట్టేస్తాడు అమ్మేదానికోసం. వీళ్ళ కథ పక్కన పెడితే మన హీరోయిన్ ఇంటికాడ ఉంది కదా, పాప మా బిడ్డ వాషింగ్ మిషన్ గుడ్లేద్దాం అనుకుంటుంది. కాకపోతే ఆ మిషన్ పనిచేయదు. అయ్యా ఏంది ఇది ఎట్టుంది అని చెప్పి మళ్ళీ ఆ గ్యాప్లో వాళ్ళ బాస్ కూడా వస్తాడు. ఆయన కూడా మొత్తం చెక్ చేస్తాడు. కాకపోతే ఇది పని చేయడం లేదు, నాకు కూడా తెలదు అంటాడు. దానికి ఆ పిల్ల తెలియనప్పుడు మళ్ళీ మొత్తం పాటలన్నీ ఎందుకు పెరికేస్తున్నావంటే పాపం మన పిల్లోడు ఆ వాషింగ్ మిషన్ రిపేర్ చేసి ఆ బిడ్డని లైన్లో పెడదాం అనుకుంటారు. కాకపోతే ఆ ప్లాన్ ఫ్లాప్ అయిపోయిందికి అయ్యో ఏం చేసేదిలే, నేను సివిల్ ఇంజనీరింగ్ చదివిండేది, బిల్డింగులు కట్టమంటే కడతానికి ఇట్లా ఎలక్ట్రిక్ ఇంజనీరింగ్ కాదు, ఫ్యాన్లు ఏసీలు మిక్సీలు ఫ్రిడ్జ్లు వాషింగ్ మిషన్లు ఇవంతా నేను రిపేర్ చేయలేను అని చెప్తాడు. ఇంక ఎక్కువ మాట్లాడినావు సార్లే నువ్వు ఇంక బయలుదేరని చెప్పి ఆవిడ ఇంటికి తరిమేస్తుంది అన్నీ. ఆ తర్వాత కొత్త వాషింగ్ మిషన్ ఒకటి కొందామని చెప్పి ఆన్లైన్లో చెక్ చేసుకుంటా ఉంటుంది మన జాంగ్. ఆ పిల్ల చూస్తా ఉన్నప్పుడు $300కే చాలా చీప్గా ఒక వాషింగ్ మిషన్ అయితే కనబడుతుంది. దాంట్లో మెసేజ్ పెట్టింటారు కిందన, అర్జెంట్ సేల్స్ బిన్న అమ్మేయాలని ఉండాము, డబ్బులు అవసరం అయ్యి అని చెప్పేసి లెక్కలో. ఆ పిల్ల ఆ వాషింగ్ మిషన్ చూసేసి ఇంత చీప్గా వస్తుందంటే మనం బిన్న కొనుక్కునేయాలా అని చెప్పేసి అయితే దాన్ని కొనేస్తుంది. దాని తర్వాత వేరే ఒకరిని పిలిపించి బిగిస్తుంది. కాకపోతే అది వర్క్ చేయదు. ఈ పిల్ల అయ్యో ఈ వాషింగ్ మిషన్ కొన్నాము దొంగనాయాల్లో పనికిరాందంతా అమ్మేస్తారు నాకు అని చెప్పేసి అది రిటర్న్ పెడదామని చెక్ చేస్తుంది. కాకపోతే ఆ అకౌంట్ డిలీట్ అయిపోయి ఉంటుంది, పూర్తిగా డియాక్టివేట్ అయిపోయి ఉంటుంది, ఎవరు వాడలేదు అనే మాత్రం. మన జాంగు అయ్యో $300 బొక్క నాకు ఎట్ట వదిలేస్తానని చెప్పి పోలీస్ స్టేషన్ బి కంప్లైంట్ ఇస్తుంది. వాళ్ళు సరేలే ఎతకుతాంలే అని చెప్తే ఎన్ని రోజులకి ఎతకుతారు, ఒక 2 రోజుల కన్నా ఎతికేస్తారా అంటే 2 రోజులకి ఏడబడుతుంది మేడం, ఒక 2 నెలలు 3 నెలలు లేకుంటే 4 నెలలు కూడా పడుతుంది ఒక్కోసారి అని చెప్తే ఆ పిల్ల మీకు జీతాలు ఇస్తాను అది పని చేసేదానికే లేకంటే ఆటాడుకునేదానికి అన్ని రోజులు ఎందుకు పడుతుందని ఆ పిల్ల అరుస్తుంది. పక్కనుండి ఇంకో పోలీసు వాడు గమ్మునండి, ఇది 2 రోజుల్లో 100 కంప్లైంట్లు వచ్చినాయి, ఇవన్నీ చూసుకొని మేము కూడా ఎతకల్లా, అంతలోకి ఎట్ట వెతికేస్తాం, మాకేమన్నా 10 చేతులు ఉన్నాయా 10 కాళ్ళు ఉన్నాయా అని లెక్కలో వాళ్ళు మాట్లాడేందుకు సరే సార్ సారీ సార్ కొంచెం బిన్నే ఎతకండి అని చెప్పేసి ఆ పిల్ల వెళ్ళిపోతుంది. మళ్ళీ డైలీ మాత్రమే జాబుకు పోతుంది. తర్వాత ఇంటికి వచ్చింది. ఇంకా గుడ్డలన్నీ మాసిపోయి ఉంటాయి. ఆల్రెడీ ఒక వాషింగ్ మిషన్ పోయింది, ఇంకో వాషింగ్ మిషన్ కొంటే అది పని చేయలేదు అని చెప్పేసి లాండ్రీకి అయితే ఎత్తుకొని గుడ్డలు ఉతుక్కొని ఇంటికి ఎత్తుకొని వచ్చేస్తుంది. ఇంకా ఇంత తిరిగి చేసే కిందకి ఆ బిడ్డకి విసుగు వచ్చేస్తుంది. ఈ నెట్ అయినా వదలకూడదని చెప్పేసి మొత్తం ఆన్లైన్ అంతా మళ్ళీ ఎతుకుతుంది, ఇట్ట ఎవరన్నా మళ్ళా పెట్టినారేమో అని చెప్పేసి. ఫైనల్గా ఓడు వాషింగ్ మిషన్ అమ్మినోడిని అయితే కనిపెట్టేస్తుంది మన జాంగు. అంటే లిటరల్గా ఓని మూతి కాదు, ఓడు వేరే చోట ఇట్టే వేరే వస్తువు ఒకటి అమ్ముతా ఉంటే ఆడ ఓడు అర్జెంట్గా అమ్మేలా ఈ వస్తువుని కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి అని మెసేజ్ ఒకటి పెట్టింటాడు. దాన్ని బట్టి ఓడే అని కనిపెట్టేస్తుంది ఆ బిడ్డ.
మళ్ళీ ఆడ ఒక కామెంట్ వదులుతుంది వాళ్ళకి, వీడు ఒక స్కామరో, ఎవరు ఈ దగ్గర వస్తువులు కొనద్దండి అని చెప్పేసి. ఆ గ్యాప్లో ఆ వాషింగ్ మిషన్ అమ్మిండే కిల్లర్కి అయితే ఆ మెసేజ్ తెలిసిపోతుంది. వాడు ఇంకా ఆ పిల్లల ఫోన్ నెంబర్ కావాలని చెప్పి వేరే వాడిని అడిగింటాడు. వాడు నీకు కావాలంటే $1000 కావాలా అని చెప్పి చెప్తాడు. అంటే దాదాపు ఇండియన్ కరెన్సీలో లెక్కేసుకోవాలంటే దాదాపు 80,000 దాకా అవుతుంది. ఒకవేళ నెంబర్తో పాటు ఆ బిడ్డ అడ్రస్ కావాలంటే $2,000. ఒకే నెంబరు ఇంకా ఆ బిడ్డ ఏడ చదివింది, ఏడ పని చేస్తుంది అవన్నీ తెలియాలంటే $4,000 కావాలా. నువ్వు కానీ నాకు డబ్బులు పంపించినావంటే ఆ డీటెయిల్స్ అన్ని నీకు పంపిస్తాను అంటాడు. ఆ తర్వాత ఆ కిల్లర్ కూడా వేరే వానికి డబ్బులు వేసి ఆ పిల్ల డీటెయిల్స్ అన్ని తీసుకునేస్తాడు. ఫైనల్గా ఆ పిల్లకైతే వేరే ఒక సెల్ నుంచి అయితే మెసేజ్ పెడతాడు. అంటే లిటరల్గా అది కూడా ఓన్ సెల్ కాదులే, వేరే వాళ్ళది, దాని నుంచి అయితే మెసేజ్ పెట్టేస్తాడు. ఆ పిల్ల వానికి రిప్లై ఇస్తుంది, రే సిగ్గులేనోడా, బుద్ధి లేనోడా, కాళ్ళు చేతులు బాగానే ఉంటే పని చేసుకొని బతుకోవచ్చు కదా, ఇదేం బుద్ధిరా ఇదేం బతుకురా అని చెప్పేసి ఫుల్గా తిట్టేస్తుంది వాడిని. ఓడు ఆ దెబ్బతో నువ్వు గాన నాకు సారీ చెప్పేసి గుమ్మున ఉండలేదంటే నువ్వు అనుభవిస్తావు అనే లెక్కలో కొన్ని మెసేజ్లు అయితే పెడతాడు. ఆ బిడ్డ ఏ పోరా బోడిగా నువ్వేం చేసుకుంటావో చేసుకో అనే లెక్కలో ఆ బిడ్డ కొన్ని మెసేజ్లు పెడుతుంది. అది కాక ఎక్కువ తక్కువ మాట్లాడినావంటే పోలీసులకు పట్టిస్తా అని కూడా చెప్తుంది. ఓడు నీకు నేను వార్నింగ్ ఇస్తాను, ఇంకా గుమ్ము నుండిపో అని చెప్తాడు. ఆ పిల్ల ఒప్పుకోదు. ఆ పిల్ల తిట్టిందే తిట్టినట్టే ఉంటుంది. ఆ తర్వాత తెల్లారైపోతుంది. మామూలు పాటికి మామూలుగానే ఆ బిడ్డ ఆఫీస్కి వచ్చేస్తుంది. ఆడ వాళ్ళ బాసు ఆ బిడ్డ కోసం వెయిట్ చేస్తా అంటాడు. ఎందుకంటే ఈ పిల్ల నిన్న పని వదిలేసి వెళ్ళిపోయి ఉంటుంది ఇంటికి. అది కాక ఈరోజు డ్యూటీకి లేట్గా వస్తుంది. అందుకని చెప్పి వాళ్ళ బాస్ అరస్తాడు, నీదే నీకు లాస్ట్ వార్నింగ్ అని చెప్తాడు. ఆ పిల్లకి డౌట్ వస్తుంది, వాళ్ళ బాస్ అయినా ఇదంతా అమ్ముతా ఉండేది, ఈ వాషింగ్ మిషన్ అంతా అమ్మిండేది అని చెప్పేసి. కాకపోతే వాళ్ళ బాస్ కాబట్టి అడక్కన గుమ్మున ఉండిపోతుంది. ఆ తర్వాత ఆ పిల్ల క్యాంటీన్లో కూర్చో అన్నప్పుడు ఆ పిల్లకైతే ఒక ఫోన్ వస్తుంది. మీరు ఇట్లా మీ ఇంట్లో ఉండే వస్తువులన్నీ ఫ్రీగా ఇచ్చేస్తున్నాము అని చెప్పి మెసేజ్ పెట్టినారే, నిజమేనా, ఏ వస్తువు ఇస్తారు అని చెప్పేసి. ఆ పిల్ల నేనేం పెట్టలేదే అని చెప్తుంది. మళ్ళీ ఆ బిడ్డకి అర్థమవుతుంది, ఓహో ఓడు ఫస్ట్లో వాషింగ్ మిషన్ ఈ బిడ్డకి డూప్లికేట్ వాషింగ్ మిషన్ అమ్మేస్తున్నాడు కదా, ఓడే ఇట్లా పెట్టింటాడు అని చెప్పి ఆ బిడ్డకి అర్థమవుతుంది. దాంట్లో మెసేజ్ పెడదాం అనుకుంటుంది, ఇదంతా ఒక స్కామర్ చేస్తున్నాడు, నాకు మళ్ళీ ఫోన్ చేయొద్దండి అని చెప్పేసి. కాకపోతే ఏడొచ్చిన పెంట్లే అని చెప్పేసి ఇవంతా ఫ్రీగా ఇచ్చేటువంతా అయిపోయింది ఆప్షను, ఇంకా అంతా ఫ్రీగా ఇచ్చేటువంతా లేవు అని చెప్పేసి ఒక మెసేజ్ పెట్టేస్తుంది. దాని తర్వాత హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ ఆ బిడ్డ ఇంటికి పోతానంటే కొంతమంది డెలివరీ వాళ్ళు వచ్చేస్తారు. మేడం మీరు పిజ్జా ఆర్డర్ చేస్తున్నారు, మేడం మీరు నీళ్ళు ఆర్డర్ చేస్తున్నారు, మేడం మీరు ఫోన్ ఆర్డర్ చేస్తున్నారు, మేడం మీరు చికెన్ ఆర్డర్ చేస్తున్నారు, ఇట్లా చాలా వచ్చేస్తాయి. ఆ పిల్లకి అర్థం కాదు, నేనేం ఆర్డర్ చేయలేదే అని చెప్పేసి. ఆ తర్వాత వాళ్ళందరికీ నేనేం ఆర్డర్ చేయలేదు, ఇది వేరే వాడు ఎవడో ఆర్డర్ చేస్తున్నాడు, నా నెంబర్ ఇచ్చేస్తున్నాడు, మీరు ఎవరు వీటికి ఆర్డర్లు తేవద్దండి అని చెప్పేసి గుమ్మున ఉండిపోతుంది. తలా తొలేస్తుంది. మళ్ళీ ఆఫీస్కి వచ్చే టైంలో ఆవిడికి ఒక ఐడియా వస్తుంది, వీళ్ళు ఇట్లా ఆర్డర్ చేస్తున్నాడు అని చెప్పేసి వచ్చేస్తే అట్ట పొద్దునూకులు అని చెప్పేసి ఆ బిడ్డ ఫ్లాట్ డోర్ మీద ఇట్ట వేరే వాడు ఒకడు నా నెంబర్ మీద ఆర్డర్ చేస్తున్నాడు, ఎవరు నాకు ఆర్డర్లు తెచ్చి వద్దండి, నేను ఏవి ఆర్డర్ చేయలేదు అని చెప్పేసి రాసి పెట్టేసి ఉంటుంది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళకి మళ్ళా కంప్లైంట్ చేస్తుంది, ఇట్లా మొన్న నాకు పనికిరాని వాషింగ్ మిషన్ అమ్మినాడు కదా వాడు, మళ్ళా నా నెంబరు అందరికీ ఇచ్చేసి ఇట్లా ఆర్డర్లన్నీ పెట్టేస్తున్నాను అని చెప్పేసి నా ఇంటికి అయితే ఆర్డర్లు తెప్పిస్తున్నాడు, నాకు ఇట్లా విసుగు వస్తుంది అని చెప్పేసి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చేదానికి వచ్చి ఉంటుంది. వాళ్ళు సరే మేడం కంప్లైంట్ తీసుకుంటున్నాము, మీరు దయచేసి వేచి చూడండి, దీనికి ఇంకా 1-2 నెలలు టైం పడుతుంది అంటారు. ఆ బిడ్డ ఏందే అసలు వాడు ఫస్ట్లో నాకు దొంగ వాషింగ్ మిషన్ అమ్మినాడంటేనే మీరు పట్టించుకోవాలా, సరే ఇప్పుడు మళ్ళా నన్ను ఇటు విసుగు తెప్పిస్తున్నాడంటే మళ్ళా టైం పడుతుందంటే ఏంది బా మీరు అని చెప్పేసి వాళ్ళు నరుస్తుంది. దాని తర్వాత వాళ్ళు మేడం భిన్న పని అడిగా చూస్తామంటే సరేలే అని చెప్పి వచ్చేస్తుంది. వాళ్ళు పోలీసులు ఇట్లా జరుగుతుందంటే కొంచెం సీరియస్ తీసుకొని ఎంక్వైరీ చేద్దామని ఆ పిల్ల ఇంటికి వస్తారు. ఆ తర్వాత ఆ పిల్ల కూడా వస్తుంది. ఇంకా చుట్టుపక్కలంతా చెక్ చేస్తారు. ఇంకా ఏం లేదులే మేడం, మీరేం ఇబ్బంది పడద్దండి అని చెప్తా ఉంటారు. అంతలోకి వేరే ఒక డెలివరీ వాడు వస్తాడు. ఇంతటికి డెలివరీ ఏ రూమ్ కి అని చెప్పి ఆ బిడ్డ రూమ్ నెంబర్ 302 దీనికే వచ్చినారా అంటే ఆ అవును వచ్చినాము అంటారు. ఓని వెనకాలే వేరే వాడు కూడా వస్తాడు. వాడు కూడా సేమ్ అదే రూమ్ నెంబర్కి డెలివరీ కోసం వచ్చినాడంట. ఇప్పుడు ఆ బిడ్డ చెప్పింది అది నిజమే అని చెప్పి వాళ్ళు నమ్ముతారు. సరేలే ఈ చుట్టుపక్కల ఉండే రెస్టారెంట్లు అన్నిటికీ మనమైతే మెసేజ్ ఇద్దాము, ఎందుకంటే ఆ స్కామర్ గోడు భలే డేంజర్ వాడు, లిటరల్గా వాడు యాడుంటాడు ఏమి అనేది తెలియకన్నా ఫుల్ హ్యాకర్ మాత్రం వాడు. అట్లాంటి హ్యాకర్ని పట్టుకునేది కొంచెం కష్టం కాబట్టి ప్రస్తుతానికి నిన్ను సేఫ్టీగా చూసుకుంటాము అని చెప్పేసి ఆ చుట్టుపక్కల ఉండే రెస్టారెంట్ అన్నిటికీ వాళ్ళైతే మెసేజ్ చేస్తారు. ఇట్లా 302 రూమ్ కాడికి అయితే ఎవరు ఏ ఫుడ్ తేవద్దండి, ఇదంతా ఒక ప్రాంక్ కాల్ మాతో జరుగుతూ ఉంది అని. అది కాకుండా ఆ చుట్టుపక్కల ఎక్కడ సీసీ కెమెరాలు కూడా ఉండవు. ఒకవేళ వాడిని పట్టుకుందామంటే ఉండే కెమెరాలు ఏమంటే వాడు వచ్చినప్పుడు ఫుటేజ్ ఏం లేకన్నా బ్లర్ అయిపోయి ఉంటుంది, మొత్తం ఎరేజ్ అయిపోయి ఉంటుంది. సరే అని చెప్పి ఆ పిల్ల అయితే రూమ్కి వస్తుంది. అంతలోకే ఆడ వాళ్ళ రూమ్లో ఎవరో ఉంటారు. ఎవరు మీరు అని అడిగితే వాడైతే పోలీస్ అంట వచ్చింటాడు, సీసీ కెమెరా ఒకటి బిగిద్దాము ఆ పిల్ల రూమ్లో అని చెప్పేసి. కాకపోతే అది కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఏంది ఇది ఎట్టుంది అంటే చాలా మంది సీసీ కెమెరాలు అంటే చూసేదానికి కొంచెం విచిత్రంగా బాగలేకన్నా ఉన్నాయి అని చెప్పేసి ఈ డిజైన్లో అయితే చేపిస్తా అంటారులే, మీకేం ఇబ్బంది లేదు అని చెప్తాడు. ఇంతటికి వీటిల్లో ఫుటేజ్ ఎట్లా లైవ్ పోతా ఉంటుంది అని అడిగితే అట్లా లైవ్ అంతా చూడలేము, ఆడ ఫుటేజ్ అయితే రికార్డ్ అవుతుంది ఒక వారం రోజులు, దాని తర్వాత దాన్ని కాపీ చేసుకోలేదంటే ఆటోమేటిక్గా ఆ ఫుటేజ్ అంతా ఎగిరిపోతుంది, ఎరేజ్ అయిపోతుంది అని చెప్తాడు. ఓకే thank you అని చెప్తుంది. మళ్ళీ మార్నింగ్ తెల్లారైపోయి యాజ్ యూజువల్లీ ఆఫీస్కి అయితే వచ్చేస్తుంది. ఆఫీస్కి ఆ పిల్లకైతే ఒక మెసేజ్ వస్తుంది వాళ్ళ అమ్మ సెల్ నుంచి, ఏమ్మా బాగుండావా, నాకు ఇట్లా డబ్బులు కొంచెం కావాలమ్మా పంపించు ఒక 2,500 అట్టా అని ఒక వేరే బ్యాంక్ నెంబర్ కూడా పెట్టింటుంది. ఆ పిల్ల సరేలే డబ్బులు వేద్దాం అనుకుంటుంది. కాకపోతే మా అమ్మ ఎప్పుడు డబ్బులు అడిగితే ఓసారి మళ్ళీ చెక్ చేసుకుందాము, రీకన్ఫర్మ్ చేద్దాము అని చెప్పేసి ఏమ్మా నాయన ఏం చేస్తున్నాడు అని చెప్పి మెసేజ్ పెడుతుంది ఆ పిల్ల. వాళ్ళమ్మ మీ నాయన ఏదో బయట పని మీద పోయినాడమ్మా మళ్ళీ వస్తాడంట అని చెప్పి మెసేజ్ పెట్టింటుంది. ఆ బిడ్డకి అప్పుడు కన్ఫర్మ్ అయిపోతుంది ఈడ మెసేజ్ చేస్తున్నది మా అమ్మ కాదు అని చెప్పేసి. ఒరే దొంగనాయాల ఫ్రాడ్ నాయాల, ఎందుకురా ఈ మాత చేస్తుండవో, మా నాయన చచ్చిపోయి చాలా రోజులు అయిందిరా, ఇప్పుడు వర్క్కి పోయినారంటే ఏమైనా డ్రామాలు ఆడుతున్నావా నువ్వు, నీ డ్రామాలు యాక్షన్ నోరు మూసుకొని ఉండు, మర్యాదగా ఉండు అనే లెక్కలో ఆ బిడ్డ అయితే ఫుల్ తిట్టేస్తుంది. మళ్ళా ఓడు అబ్బా ఈ విషయం మర్చిపోయినా నేను మీ అమ్మతో మాట్లాడతావు అనుకుంటే మీ నాయన బతికే ఉంటాడు అనుకున్నాను, నెక్స్ట్ టైం నుంచి బాగా ట్రై చేస్తాలే అని చెప్పేసి వాడు కామ్ అయిపోతాడు. మన జాంగు వర్క్ ముగించుకొని ఇంటికి పోతుంది. పనుకొని నిద్రపోతా ఉన్నప్పుడు ఆ పిల్ల ఇంటి డోర్కి ఒక పాస్వర్డ్ పెట్టింటుంది. ఎవరు ఆ పాస్వర్డ్ ఓపెన్ చేసినట్టు ఆ బిడ్డ అనిపిస్తుంది. లేచి చూస్తే ఎవడో నిజంగానే పాస్వర్డ్ ఓపెన్ చేసింటాడు. ఆ తర్వాత డోర్ ఓపెన్ చేస్తాడు. కాకపోతే డోర్ లోపలికి వేరే లాక్ అయితే వేసి పెట్టింటారులే వాళ్ళు. అది తీస్తేనే మెయిన్ డోర్ ఓపెన్ అవుతుంది. అది ఎక్కువ సెక్యూరిటీ కోసం 2 లాక్లు మాత్రం పెట్టింటారులే.
వాడు డోర్ the నేను వస్తాను నేను వస్తాను అని చెప్తా ఉంటాడు. ఆ పిల్ల భయపడి ఏడుస్తా ఉంటుంది, ఎవడిడు ఏమి అని చెప్పేసి. మళ్ళా ఆ పిల్ల గట్టిగా అరిసి కూతలు పెట్టేస్తుంది. ఆ దెబ్బతో వాడు భయపడి పారిపోతాడు. పోలీసులకు ఫోన్ చేస్తానని బెదిరించే కిందకి. ఆ తర్వాత ఆ పిల్లకి ఒక ఫోన్ వస్తుంది. నువ్వు మర్యాదగా నాకు $5,000 కానీ ఇచ్చినావా సరే సరే, లేకంటే ఇట్లా ఇంకోడు వస్తాడు, నీకు 5 నిమిషాలు టైం ఇస్తాను అని చెప్తాడు. ఆ బిడ్డ టెన్షన్తో ఏం చేయాలనేది అర్థం కాదు, అట్టే ఉండిపోతుంది. లిటరల్గా వాడు ఏం చేసింటాడంటే ఆ పిల్ల నెంబర్ ఆన్లైన్లో పెట్టేసి ఆ పిల్ల ఒక బాయ్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తుంది, ఖాళీగా ఉంది, మీరు ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే రావచ్చు అని చెప్పి వాడైతే మెసేజ్ పెట్టేసింటాడు ఆ పిల్ల నెంబర్ ఇచ్చేసి. దానికోసం అయితే వేరే వాడు వచ్చినాడు, ఇప్పుడు ఇంకోని పంపిస్తాను అని చెప్పి వాడైతే మెసేజ్ పెట్టింటాడు. ఆ పిల్ల 5 నిమిషాలు వెయిట్ చేస్తుంది కానీ డబ్బులు పంపదు. అంతలోకి వాడు ఇంకోని అయితే పంపిస్తాడు. ఇంకో వాడు వచ్చి డోర్ తీద్దాము గట్టిగా అని చెప్పి అనుకునే టైంలో పోలీసులు అయితే వచ్చేస్తారు. ఓని పట్టుకొని డమాల్ డిమిల్ అని కొట్టేసి పోలీస్ స్టేషన్కి అయితే ఎత్తుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ రే ఎవడురా నువ్వు, ఏం పరిస్థితి అంటే వాడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇట్లా నేను ఆఫీస్లో ఉన్నప్పుడు నాకైతే ఒక మెసేజ్ వచ్చింది, ఇట్లా ఓ పాప బాగా అందంగా ఉంది, ఒంటరిగా ఉంటుంది, ఆ పిల్ల ఒకరోజు బాయ్ ఫ్రెండ్ కావాలని చెప్పి నాకైతే వేరే వాడు ఆ పిల్ల నెంబరు అడ్రస్ ఇచ్చి ఆ ఇంటి పాస్వర్డ్ కూడా చెప్పినాడు అని చెప్పి చెప్తాడు. ఇంతటికి ఆ నెంబరు అడ్రస్ చెక్ చేద్దామంటే అది మొత్తం ఎరేజ్ అయిపోతుంది. ఒకసారి మెసేజ్ పెట్టిన తర్వాత ఆ డీటెయిల్స్ అన్ని మొత్తం ఎరేజ్ అయిపోతాయంట. అవన్నీ చెప్పిన తర్వాత మీరు ఇట్లా ఒక అమాయకుని పట్టుకొని కొడుతున్నారు అని చెప్తాడు. ఆ మాట విన్న తర్వాత పోలీసు వాళ్ళకి ఒరే నువ్వు పిల్ల కోసం పోయినావంటే నువ్వు మళ్ళీ అమాయకుడు వారా అని చెప్పేసి ఆ ఉండే ఫైల్స్ ఎత్తుకొని నెత్తినేస్తాడు, పేపర్లన్నీ ఎత్తి. ఆ తర్వాత వాడిని ఇంటికి అయితే పంపించేస్తాడు. కానీ మన హీరోయిన్ మాత్రం ఫుల్ భయపడిపోతూ ఉంటుంది. సో దీనివల్ల మన పోలీసులు అయితే కొంచెం సీరియస్గా తీసుకుంటారు. ఆ తర్వాత ఆ పిల్లకి ఫస్ట్ వాషింగ్ మిషన్ అమ్మినాడు కదా, ఓన్ అడ్రస్ అయితే పట్టుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి అయితే పోయి చెక్ చేస్తారు. అంటే ఆడ ఆ పిల్లోడు బాడీకి కొన్నాడు, వాళ్ళ ఇంటి ఓనర్ ఉంటుంది ఒక ఆమె, ఆమెను అడిగితే మళ్ళీ ఇల్లంతా చూపిస్తుంది. ఆమె షాక్ అయిపోతా ఉంటుంది, ఏంది ఇంట్లో ఏం వస్తువులు లేవు, వీడు చెప్పకన్నా పట్టుకన్నా వెళ్ళిపోయినాడు, నా రెంట్ కూడా ఏకన్నా వెళ్ళిపోయినాడు అని చెప్పేసి. మన పోలీసు అట్టా తిరిగి చూస్తా ఉన్నప్పుడు ఆడ ఫ్రిడ్జ్ మాత్రం కనపడుతుంది. ఆ ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తాడు. దాంట్లో ఉంటుంది ఆ ఫస్ట్ లో చంపేస్తున్నాడు చూడు ఒక పిల్లోని, ఓన్ డెడ్ బాడీ. ఆ తర్వాత పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాడు. అంటే ఆయన కూడా పోలీసులే, మిగిలిన వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేస్తాడు, ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి వాళ్ళందరికీ. వాళ్ళు వచ్చి శాంపిల్స్ అన్ని తీసుకుంటారు. కాకపోతే ఏమీ లాభం ఉండదు, ఎందుకంటే వాడు నీట్గా మొత్తం తుడిసేసి, అదిగాక ఇప్పుడు చచ్చిపోయినాడు కదా, ఓన్ డీటెయిల్స్ తోనే మొత్తం ఆ వస్తువులన్నీ అమ్మేసి, అదిగాక ఒక ఫ్రిడ్జ్ అయితే తెచ్చి పెట్టేసి దాంట్లో అయితే ఓన్ శవాన్ని పెట్టేసి ఉంటాడు. సో దానివల్ల మన పోలీసులకి అయితే ఏం చేయాలో ఏమి అనేది ఏం అర్థం కాదు. అట్లా జరుగుతా ఉన్నప్పుడు ఒకరోజు ఒక పిల్ల అయితే కంప్లైంట్ ఇచ్చేదానికి వచ్చింటుంది. సేమ్ మన హీరోయిన్కి ఎట్లా జరిగిందో సేమ్ ఆ బిడ్డకు కూడా అట్లే జరిగిందంట. ఏదో ఒక వస్తువు కొనిందంట ఆ పిల్ల, ఆ తర్వాత అది ఫ్రాడ్ అని చెప్పి ఆ బిడ్డ కూడా మెసేజ్ పెట్టిందంట. ఆ దెబ్బతో వాడు ఆ పిల్ల డీటెయిల్స్ అన్ని తీసుకునేసి ఈ బిడ్డని ఎట్ట హింసిస్తున్నాడో ఆర్డర్లన్నీ పెట్టేసి, ఆ తర్వాత ఆ పిల్ల నెంబర్ ఎవరెవరికో ఇచ్చేసి పూర్తిగా మెంటల్ టెన్షన్ తెప్పించేస్తున్నాడు కదా ప్రశాంతత లేకన్నా. ఆ మొత్తం చేసినట్టు ఆ పిల్ల అయితే వచ్చి కంప్లైంట్ ఇస్తుంది పోలీసులకి. ఆ తర్వాత నీకు ఎట్లా తెలిసింది అసలు వాడు ఇంట్లోకి వచ్చినాడు పోయినాడు అని చెప్తే, ఆడ కొన్ని కొన్ని వస్తువులు మాయమైపోయినట్టు, ఆ తర్వాత ఎంతో చెత్త చెదరం అయిపోయినట్టు ఇల్లు అట్లా అనిపించింది అని ఆ డీటెయిల్స్ అన్ని చెప్తుంది. ఆ తర్వాత సరే అని చెప్పి మన హీరోయిన్ అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఆ గ్యాప్లో ఆ పిల్ల ఇంటికి పోతానంటే ఇంట్లో కొంచెం విచిత్రంగా అనిపించినట్టు ఆ బిడ్డ కనిపిస్తుంది. ఆ పిల్ల ఇల్లంతా వెతుకుతుంది, కుడలు ఏమన్నా పోయినాయేమో అని చూస్తుంది వస్తువులు అన్నీ, కాకపోతే అవేం పోయిండవు. ఆ తర్వాత వాళ్ళ బాస్ వస్తాడు ఆడికి, ఆ బిడ్డను పలకరిద్దామని చెప్పేసి. లిటరల్గా వాళ్ళ బాస్కి ఆ పిల్ల అంటే బాగా ఇష్టం మన జాంగ్ అంటే. ఏం జాంగ్ ఎట్టుండవు బాగుండవా అని చెప్తే ఆ బిడ్డ బాగానే ఉండాను, మీరు ఇంకా బయలుదేరండి అంటుంది. వాడు నేను వచ్చింది అది నీకు ఎట్లాగా ఉంది ఏమైనా చూద్దామని చెప్పేసి, నువ్వు చాలా రోజులు డిప్రెషన్గా ఉన్నట్టుండవు అని చెప్తే ఆ బిడ్డ నేను బాగానే ఉన్నాను బయలుదేరు బయలుదేరని ఆ బిడ్డ తోసేస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఏమనేది ఓనికి అర్థం కాదు. ఎందుకంటే వాడు మామూలు ఉద్దేశంతోనే వచ్చింటాడు, ఎట్టుంది ఏమైనా పలకరిద్దామని చెప్పేసి. ఎందుకంటే ఆ బిడ్డని ప్రేమించింటాడు కాబట్టి. ఆ పిల్ల ఏడ్చుకుంటా భయపడతా ఉంటే చూడలేక ఆ వాడైతే వచ్చింటాడు, పలకరిద్దాం మాట్లాడదాము కొంచెం ధైర్యం చెప్దామని చెప్పేసి. కానీ ఆ పిల్ల ఏమనుకుంటా ఉంటుంది, ఒకవేళ వీడియో ఇటు చేస్తున్నాడేమో అని చెప్పేసి ఆ బిడ్డ అట్లా అనుకుంటా ఉంటుంది. అట్లా వాళ్ళిద్దరు ఒకరినొకరు తోసుకుంటా ఉన్నప్పుడు వాడు డోర్లో అయితే చేయబెట్టేస్తాడు. ఆ బిడ్డ డోర్ వేసేసే కిందకి కొంచెం అయితే నలిగిపోతుంది. ఆ తర్వాత వాడు ఆ బిడ్డని తిట్టేసి, పిచ్చిముండా పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేస్తున్నావు, నేను మామూలుగా మాట్లాడేదానికి వచ్చినా సరేలే నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి వాడైతే వెళ్ళిపోతాడు. ఆ పిల్ల భయపడుకుంటా భయపడుకుంటా ఉండిపోతుంది. అట్లా ఆ బిడ్డ కంప్యూటర్ కళ్ళు చూస్తే ఆ బిడ్డ కంప్యూటర్ని పూర్తిగా హ్యాక్ చేసేసింటాడు వాడు. వానికి నచ్చినట్టు మొత్తం బటన్లని వాటి అంతటికి అవే నొక్కుంటా ఉంటాయి. మరి ఆ సెల్ అని చెయ్యి, మర్యాదగా ఫోన్లు ఎత్తు అని చెప్పి మెసేజ్లు కూడా వస్తూ ఉంటాయి. ఆ బిడ్డకి ఇంకా నిద్ర పట్టదు, పోలీసుల దగ్గరికి పోతుంది. రాత్రి పోలీస్ స్టేషన్లో పనుకునేస్తుంది. దాని తర్వాత ఆ పిల్ల ఇంటికి పోదాంలే అని చెప్పేసి ట్యాక్సీ ఎత్తుకునేసి అటు నుంచి బయలుదేరేస్తుంది. ఇవంతా మన వల్ల కాదు, ఇంకా భరించలేం మనము, వానికి ఏం కావాలో వానికి ఇచ్చేసి మనం ప్రశాంతంగా బతుకునేద్దామని ఫిక్స్ అయిపోతుంది. వానికి మెసేజ్ చేస్తుంది, ఒరే నాయనా నీకు ధనం పెడతారా స్వామి, నన్ను వదిలేరా, నీకేం కావాలో చెప్పరా అని. వాడు నువ్వు నాకు అర్జెంటుగా $10,000 కానీ ఇచ్చేస్తున్నావు అనుకో, అది రెడీ క్యాష్ ఇవ్వాల, అలాగని చేస్తున్నావంటే నిన్ను వదిలేస్తాను అంటాడు. ఆ బిడ్డ మారు మాట్లాడకుండా ఏం ఆలోచించకన్నా వాడు చెప్పినట్టే క్యాష్ అయితే తీసుకొని వచ్చేసి వాడు వేరే ఒక తావును పెట్టమంటాడు. ఆడైతే డబ్బులు పెట్టేస్తుంది. ఆ తర్వాత ఆ పిల్లని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకునేసి రాత్రి 10 గంటల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసి పనుకునేయి, ఆ తర్వాత నీకు నాకు ఏ సంబంధం ఉండదు అని చెప్పి వాడు చెప్తాడు. ఆ బిడ్డ ఇంకా ఏం చేయలేము, వాడు చెప్పినట్టే చేసేస్తే పోతుందిలే అని చెప్పేసి వాడు చెప్పినట్టే చేసేస్తుంది. టీవీ పనుకునేస్తుంది సెల్ స్విచ్ ఆఫ్ చేసుకొని. ఈ గ్యాప్లో మన పోలీసు వాళ్ళు డబ్బ పోలీస్ ఆయన అయితే ఆ బిడ్డకి ఫోన్ చేస్తాడు. ఎందుకంటే ఈ బిడ్డ ఎట్టుంది, నిన్నే భయపడి చేస్తా ఉన్నింది, ఇంతటికి ఉందే పోయింది అని చెప్పేసి. ఆ పిల్ల ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చే కిందకి వానికి డౌట్ వచ్చి ఆ బిడ్డ ఫ్లాట్ కాడికి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ గ్యాప్లో ఆ సైకోగాడు వచ్చేస్తాడు. ఆ ఫ్రిడ్జ్ అమ్మిండేవాడు మన పోలీసు అని చూస్తాడు. ఆహా దొంగనాయాల, నేను చేసేదానికి పనికి అడ్డం పడతావారని చెప్పేసి వానికి ముక్కుకైతే గుడ్డ పెట్టేసి మత్తుమంది ఇచ్చేస్తాడు. ఇంకా వాని పొడిచేద్దామనే టయానికి ఆ పక్కన వేరే ఒకడు సెల్ నొక్కుంటా బయట వచ్చి కూర్చుంటాడు. అది కాక ఇంకోడు డెలివరీకి అట్టా ఇటు తిరుగుతా ఉంటాడు. అట్టా కొంతమంది బయట వచ్చే కిందికి సరేలే వీని కథ మళ్ళీ చూద్దాం, ఫస్ట్ ఐమిని చంపేద్దామని చెప్పి ఐమి రూమ్ కాడికి వెళ్ళిపోతాడు.
మన జాంగో ఫుల్ షాక్లో ఉంటుంది. ఎందుకంటే ఆ బిడ్డ రూమ్ మొత్తం సీసీ కెమెరాలన్నీ ఉంటాయి. అదిగాక ఆ బిడ్డ రూమ్ అంతా ఏందో చంద్రవందరగా చెత్తా చెతరంగా ఉంటుంది. అప్పుడు అర్థమవుతుంది ఆ బిడ్డకి, ఓహో ఫస్ట్లో సీసీ కెమెరా వాడు బీచ్ దానికి వచ్చినాడు దుబ్బనాయలో, ఈడే ఇవంతా చేస్తున్నాడు అని చెప్పేసి. అట్లా అనుకుంటా ఉన్నప్పుడు ఈడు సైకోగాడు వచ్చేసి ఆ బిడ్డకు మత్తు మందు పెట్టేసి కారులోకి ఎత్తుకొని వచ్చేస్తాడు. ఈ గ్యాప్లో మన బక్క పోలీస్కి అయితే ఈ విషయాలన్నీ అర్థమైపోతాయి. ఎందుకంటే వేరే ఒక సీసీటీవీలో చెక్ చేస్తే ఈ సైకోగాడు తిరిగిండే ప్లేస్లన్నీ వానికైతే కనపడస్తాయి. ఆ తర్వాత వాడు ఇన్ఫర్మేషన్ తెలిసిందని చెప్పి వాళ్ళ బాస్కి ఫోన్ చేస్తాడు. అంటే ఆ డొబ్బ బండ పోలీసు వానికి వాడు ఫోన్ ఎత్తడు, ఎందుకంటే ఆటోమేటిక్గా వాడు కూడా కళ్ళు తిరిగి పడిపోయినాడు కాబట్టి. మన బక్క పోలీసు సరే అని చెప్పేసి అటు నుంచి వచ్చేస్తాడు. ఆడ ఆ బిడ్డ నుండి ఫ్లాట్ కాడికి వస్తాడు. వాళ్ళ బాస్ పోలీసుని అయితే చూస్తాడు. ఆ తర్వాత వాడిని నిద్ర లేపుతా అంటాడు. కాకపోతే అంతలోకి ఆ పక్కన హీరోయిన్ ని ఓడి ఇంకోడు కారులో వేసుకుని వెళ్ళిపోతున్నాడు కదా, అది చూస్తాడు. ఆ తర్వాత కారు ఎత్తుకునేసి వాడిని చేజ్ చేసుకుంటా పోతాడు. ఈ గ్యాప్ లో మన బండ పోలీసు కూడా మెలకు వచ్చేసి చేజ్ చేసుకుంటా వస్తాడు. ఆ సైకో గాన్ని మన బక్క పోలీసు అయితే చేజ్ చేసుకుంటా పోతా ఉన్నప్పుడు వేరే ఒక లారీ వచ్చేసి వీళ్ళిద్దరి కార్లని కొట్టేస్తుంది. ఆ తర్వాత మన బక్క పోలీసులకి అయితే ఫుల్ దెబ్బలు తగిలేస్తాయి. ఆ సైకో గాని కారు తిరగబడిపోతుంది. కాకపోతే వాడు కొంచెం బాగానే ఉంటాడు. వాడు సైలెంట్ గా అటు నుంచి అయితే జంప్ అయిపోతాడు. ఈ గ్యాప్ లో మన బండ పోలీసు వస్తాడు. ఆ తర్వాత మన హీరోయిన్ ని ఆ బక్క పోలీసు ఇద్దరిని హాస్పిటల్కి ఎత్తుకొని పోతాడు. హాస్పిటల్లో ఆ బక్క పోలీసులకు ఫుల్ గా దెబ్బలు తగిలింటాయి. పాపం ప్రాణాలకు తెగించి ఆ బిడ్డని కాపాడదాం అనుకుంటాడు. కాకపోతే లాస్ట్ కి వాని ప్రాణాలు పోగొట్టుకునేస్తాడు ఆ బిడ్డ కాపాడటంలో. ఆ షాక్ లో మన హీరోయిన్ పూర్తిగా గతం మర్చిపోయినట్టు పిచ్చిదాని మాత్రం అయిపోతుంది. లిటరల్ గా ఆ సైకో గాని చూసింటుంది ఆ బిడ్డ, కానీ ఆ బిడ్డ వాని ఫేస్ ని పూర్తిగా మర్చిపోయి ఉంటుంది, ఏం జరిగింది ఏమనే విషయాలన్నీ. మన జాంగ్ ఒకరోజు ట్రైన్లో పోతా ఉన్నప్పుడు ఆడ వేరే కొంతమంది పిల్లల సెల్లుల్లో అంతా మెసేజ్లు వచ్చింటాయి, ఇట్ట మేము సామాన్లు అమ్మేస్తున్నాము, మీరు కొనుక్కుంటారా, అర్జెంట్ సేల్ ఉంది అని చెప్పేసి. ఆ దెబ్బతో మన హీరోయిన్కి ఒక మంచి ఐడియా వచ్చేస్తుంది. అదేంటంటే ఓడు మామూలుగా సైకోగాడు ఎవరు లేని ఇల్లునే సెలెక్ట్ చేసుకుంటారు కదా, అంటే ఒకే మనిషి ఉండే ఇల్లునే వాళ్ళు ఏదైనా వస్తువు అమ్ముతున్నామంటే మేము కొనుక్కుంటాము అని చెప్పి మెసేజ్ పెట్టేసి ఆ తర్వాత వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని చంపేసి వాళ్ళ వస్తువులన్నీ అమ్మేస్తా ఉంటాడు. సో అట్లా అమ్మేటప్పుడు ఒక హెయిర్ డ్రైయర్ని అయితే పెట్టింటాడు అమ్ముతానాను అని చెప్పేసి. మన పిల్ల ఇప్పుడు మనం కానీ అది కొంటున్నాము అని చెప్పినాం అనుకో, ఆటోమేటిక్గా వాడు వస్తాడు మనకు అమ్మేదానికి, ఎందుకంటే మనం ఒంటరిగా ఉండాము అని చెప్పేసి చెప్పింటాం కాబట్టి మళ్ళీ వాడిని పట్టుకునేయచ్చు అని చెప్పి పెద్ద ప్లాన్ వేసి ఉంటుంది. అట్టా జరుగుతా అన్నప్పుడు ఆ బిడ్డ అనుకున్నట్టే వాడొస్తాడు. కాకపోతే వాడు కూడా మన హీరోయిన్ అయితే గుర్తుపట్టడు, ఎందుకంటే ఆ పిల్ల పూర్తిగా ఆ బిడ్డ గెటప్ అంతా మార్చేసి ఉంటుంది కాబట్టి. మళ్ళీ మన హీరోయిన్ హెయిర్ డ్రైయర్ అమ్మేదానికి అమ్మాయి అమ్మతా అని చెప్పింది, మీరు వచ్చినారు ఏంది అని చెప్పి అడుగుతుంది. వాడు మా చెల్లి అమ్మతా అనేది, ఆ బిడ్డ కొంచెం ఒళ్ళు బాగలేక రాలేదు, అదే ఆ రోజులు బాగలేక కాబట్టి రాలేదు, నేనే ఇస్తాను అని చెప్పి వాడు చెప్తాడు. ఈ గ్యాప్ లో ఇవన్నీ మన పోలీసు వాడు వింటా ఉంటాడు. కాకపోతే వాడు ట్రాఫిక్ జామ్ అయిపోయి పోతా నిరకపోయి ఉంటాడు. నువ్వు ఆడే వెయిట్ చేయి నేను వస్తాను అని చెప్పేసి వాడైతే పరిగెత్తుకుంటా వస్తాడు. ఈ గ్యాప్ లో వాడు సరే మీరు కొంటున్నారు కదా, ఇంతటికి అది క్వాలిటీ ఎట్టుందో ఒకసారి చెక్ చేసుకుందరు, మీ ఇల్లు ఎడుందో చెప్పండి అడిగే పోదామంటాడు. ఇంకా వాడు టెన్షన్ పెట్టేగిన ఆ పిల్ల సరేలే మా ఇంటికి పోదాంరా అని చెప్పేసి వాళ్ళు వేసిండే ప్లాన్ ప్రకారం వాళ్ళ ఇంటికి అయితే పిలుచుకొని వెళ్ళిపోతుంది. సరే మీరు కిందనే ఉండండి, మా ఫ్రెండ్కి ఈ మాత్రం ఒకడు సామాన్లు అమ్ముతానని చెప్పేసి మళ్ళీ దాని తర్వాత ఆ బిడ్డను పూర్తిగా వేధించినట్టు అయిపోయింది. కాబట్టి మీరు కిందనే ఉండండి, నేను పైకి పోయి చెక్ చేసుకుని వస్తాను అని చెప్పి మన హీరోయిన్ పైకి వచ్చేస్తుంది. వాడు అబ్బచ్చా నువ్వు కింద ఉండమంటే ఉండాలా అని చెప్పేసి వాడు కూడా వెనకంటి పైకి వచ్చేస్తాడు. ఆడికొచ్చి మన హీరోయిన్ అయితే కొట్టేసి సరేలే ఇంక ఇంట్లో ఉండే సామాన్లన్నీ అమ్మేద్దాము, ఏమేం సామాన్లు ఉన్నాయని చూద్దామని చెప్పి ఇల్లంతా చూస్తాడు. కాకపోతే ఇంట్లో ఒక్కటంటే ఒక్క సామాన్ కూడా ఉండదు. ఓహో ఇదంతా ట్రాప్ నువ్వే సెట్ చేస్తున్నావా అనే లెక్కలో మళ్ళీ అయితే ఆ బిడ్డను పట్టుకొని కొట్టేద్దాం అనుకునే టయానికి మళ్ళీ ఫైనల్ గా మన పోలీస్ అయితే వచ్చేస్తాడు. దాని తర్వాత ఒకరినొకరు బాగా డమాల్ డిమిల్ అని కొట్టుకుంటారు. ఫైనల్ గా ఆ సైకో గాని అయితే చంపేస్తారు. ఆ తర్వాత మన హీరోయిన్ కూడా ఆ పిల్లపాటికి ఆ బిడ్డ వర్క్ చేసుకుంటా ఉంటుంది నార్మల్ గానే. కాకపోతే ఈ విషయం అయితే ఆ బిడ్డ జీవితంలో గుర్తుండిపోతుంది. సో ఆ విధంగా మన హీరోయిన్ ఆన్లైన్ లో షాపింగ్ చేసి ఒక సెకండ్ హ్యాండ్ వాషింగ్ మిషన్ కొనడం వల్ల ఆ పిల్ల ప్రాణాల మీదకే వచ్చింది. సో ఇంతే ఫ్రెండ్స్ Target మూవీ స్టోరీ. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు గనక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.